హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ sherva. ఎంతో కాలం నుంచి ఈ చికెన్ sherva మరియు దోశలు అంటే చాలా ఫేమస్. ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్లో దొరికే ఈ చికెన్ sherva అంతకంటే టేస్టీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా ఈ చికెన్ sherva తయారు చేస్తే దీన్ని మనం దోశ, ఇడ్లీ, చపాతి, పూరి, వడ ఇలా ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుంది. అలాంటి ఈ చికెన్ షేర్వాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇక్కడ టూ టేబుల్ స్పూన్ నేను కొబ్బరి పౌడర్ని యాడ్ చేస్తున్నా. మీ దగ్గర కొబ్బరి పౌడర్ లేకపోతే ఎండు కొబ్బరినైనా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అందులోకి one cup onion, one cup tomato, కొంచెం ఉప్పు యాడ్ చేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ నేను వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులోకి రుచికి తగ్గంత సాల్ట్, పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ లెమన్ స్క్వీజ్ చేస్తున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం మొత్తం ముక్కలన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని, మనకు టైం ఉంటే ఒక వన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే అట్లీస్ట్ ఒక twenty minutes half an hour అయినా ఇలా పక్కన పెట్టుకుంటే ముక్కలకంతా బాగా పడుతుంది. ఇప్పుడు మనం sherva ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ముందుగా ఒక two tablespoon oil add చేయండి. చికెన్కి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇందులోకి నేను రెండు బిర్యానీ ఆకులు, రెండు ఎలాచి, రెండు లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ యాడ్ చేశాను. కొంచెం షాజీరా కూడా యాడ్ చేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసి ఇది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేద్దాం. ఒకసారి అంతా కలుపుతూ ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ఉడుకు ఉడికిద్దాం. మనం ఎప్పుడైనా ఇలాంటి పేస్ట్లు యాడ్ చేసామంటే అది ఉడకకుండా మనం ప్రాసెస్ స్టార్ట్ చేసామంటే మనకి పచ్చి వాసన అనేది వస్తుంది. ఇలా ఉడుకు ఇట్లా ఉడకడం అనేది ఎలా తెలుస్తుందంటే ఇక్కడ మనకి ఆయిల్ సపరేట్గా కనిపిస్తుంది చూడు. ఇప్పుడు ఇందులోకి అన్ని మసాలాలు యాడ్ చేద్దాం. సాల్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసి ఆ మసాలా అంతా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా మసాలా అంతా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అనేది కుక్ చేసుకుందాం. మూత పెట్టి ఇట్లా కొంచెం సేపు కుక్ చేసుకునిద్దాం. ఇలా బాగా కుక్ అయిన తర్వాత మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అర్థం. ఇలా అంతా కుక్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఏదైతే ఉందో ఆ చికెన్ని మొత్తం ఇందులో వేసి కలుపుకుందాం. మసాలా ఆ చికెన్ అంతా కలిసేలాగా కలుపుకుందాం. మనం ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి సాల్టు, పసుపు, కారం చూసి యాడ్ చేసుకోండి. కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువగా యాడ్ చేయకుండా.
ఇలా అంతా ఒక ఫైవ్ మినిట్స్ అనేది మనం ఇలా నార్మల్గా కుక్ చేసుకోవాలి, వాటర్ ఏమీ యాడ్ చేయకుండా. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను వచ్చేసి one and half litre water add చేస్తున్నా హాఫ్ కేజీకి. అంటే ఇప్పుడు మనం ఎన్ని అయితే వాటర్ యాడ్ చేస్తామో ఆ వాటర్ అన్నీ మనం సగానికి వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం వచ్చేసి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు యాడ్ చేయండి. ఫైనల్గా యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది మనకు, కొత్తిమీర కరివేపాకు. చూడండి, ఇలా బాగా మరగనిద్దాం. ఇవి ఆల్రెడీ కొంచెం వాటర్ అనేది తగ్గింది. ఇట్లా కొంచెం ఉడికిన తర్వాత మనం ఉప్పు, పసుపు, కారం ఏమన్నా సరిపోయినాయా లేదా అని చూసుకొని, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ కుక్ చేయండి. మూత ఇలా ఫుల్గా ఎందుకు పెట్టలేదంటే ఒక్కొక్కసారి వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు పొంగు వస్తుంది కదా, అందుకు. ఫైనల్గా నాకు చికెన్ sherva అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దించే ముందుగా నేను కొంచెం కసూరి మేతి, కొంచెం మళ్ళీ కొత్తిమీర యాడ్ చేసి ఇట్లా వేసేసాం. కసూరి మేతి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్, టేస్ట్ రెండు చేంజ్ అవుతుంది. ఫైనల్గా మన చికెన్ sherva రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని సర్వ్ చేసుకొని దోశల్లోకి వేసుకొని అలా తింటూ ఉంటే ఉంది, అబ్బా అమోఘం. రియల్లీ సూపర్ అంటే సూపర్గా కుదిరింది చికెన్ sherva. మీరు కూడా ఈ సండే ఒక్కసారి ఇలా చికెన్ sherva and ఏదో ఒక టిఫిన్లోకి చేసి పెట్టండి మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి. వాళ్ళ దగ్గర ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా రీచ్ అవుతుంది. వీడియోస్ చూసిన వాళ్ళు ఎవ్వరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.